శ్రీనుని చూడ్డానికి వెళ్ళి గుండె పగిలే నిజం తెలుసుకున్న ఆదిత్య, అలేఖ్య చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన చైతన్య. ఇక శ్రీను దగ్గర ఆనంది అయితే కూర్చుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో సింహాద్రి పద్మావతి అయితే వస్తారు. ఏమైంది బిడ్డ, ఏం జరిగింది అంటూ రాగానే, అదేంటి నాయనా మీరెందుకు వచ్చారు అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది. నువ్వు చెప్పకపోతే ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదనుకున్నావా బిడ్డ, మాకన్నీ తెలుసు, అందుకనే వచ్చాము అంటూ సింహాద్రి పద్మావతి అనంగానే అప్పుడే ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. శ్రీనిని ఎవరో కొట్టారు, వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను, వాళ్ళ మీద కేసు వేస్తాను, వాళ్ళు చేసిన తప్పు తెలిసేలా చేస్తాను, ఆ బస్తీ వాళ్ళని ఊరికే వదిలిపెట్టను అంటూ ఆనంది అయితే అనంగానే, ఇప్పటి వరకు జరిగిన లొల్లి చాలు బిడ్డ, ఇక నువ్వు వేరే కొత్తగా లొల్లి పెట్టవలసిన అవసరం లేదు అంటూ పద్మావతి అయితే అంటూ ఉంటుంది. అది కాదమ్మా, శ్రీను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణమైన వాళ్ళని వాడు దోస్తుగా నేనెలా వదిలేస్తాను అంటూ అనంగానే, చూడు బిడ్డ, ఇప్పుడు నువ్వు వేరే ఇంటి కోడలివి, ఆ ఇంటి పరువు కూడా నువ్వు దృష్టిలో పెట్టుకుని ఏ పని చేసినా చెయ్యాలి. సరే, నువ్వు ఇంట్లో ఎవరికైనా చెప్పొచ్చావా? ఎవరికైనా చెప్పొస్తే నిన్ను ఒంటరిగా పంపించరు కదా, నువ్వు ఒంటరిగా వచ్చావు అంటే ఎవరికీ చెప్పి రాలేదు కదా అంటూ అడుగుతూ ఉంటుంది పద్మమ్మ అయితే. లేదమ్మా, అందరూ నిద్రపోతున్నారు, అందుకే ఇక ఆ టైంలో ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు, చివరికి ఆదిత్య గారికి కూడా చెప్పలేదు అంటూ ఇక చెప్పంగానే, ఎంత పని చేసావు బిడ్డ, అర్ధరేత్రి ఇంట్లోంచి వచ్చేటప్పుడు కనీసం నీ భర్తకైనా చెప్పాలని నీకు అనిపించలేదా అంటూ పద్మమ్మ అయితే అడగంగానే, ఆయన వేరే రూమ్లో పడుకున్నారు, మళ్ళీ నిద్ర డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పలేదు అంటూ చెప్పంగానే, బాగుంది బిడ్డ, నువ్వు ఎవరినో తీసుకువచ్చి నీ చెల్లె చెల్లె అంటూ పక్కన పెట్టుకుని నీ భర్తని దూరం పెడుతున్నావు. ఇది ఇలాగే జరుగుతూ ఉంటే చాలా పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుంది, అది గుర్తు పెట్టుకో. ఈ తల్లి మాట నీకు అర్థం కావడం లేదు, మా బాధ నీకు తెలియడం లేదు, ఒక్కసారి మేము చెప్పేది అర్థం చేసుకో అంటూ అనంగానే, అరే ఇప్పుడు ఆ గొడవ ఎందుకమ్మా, ఇక్కడ శ్రీను పరిస్థితి చూసి మనం ఆలోచించాలి, కానీ ఇప్పుడు ఆదిత్య గారు ఏమనుకుంటారో అత్తయ్య గారు ఏమనుకుంటారో అని ఆలోచించవలసిన అవసరం లేదు అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఈ కాపు బిడ్డ, మీ అత్తారింటికి కూడా గౌరవం ఇవ్వాలి కదా, కనీసం కట్టుకున్న భర్తకైనా చెప్పి రావాలి కదా, చెప్పకుండా వచ్చింది కాకుండా మళ్ళీ ఎవరు కంగారు పడరు అని మాట్లాడుతున్నావేంటి? అయ్యా ముందు బిడ్డ ఫోన్కి ఫోన్ చేయి, బిడ్డ ఫోన్ కూడా తీసుకురాలేదు అని చెప్తుంది కదా అంటూ అనంగానే ఇక సింహాద్రి అయితే ఆనంది ఫోన్కి అయితే ఫోన్ చేస్తాడు. అప్పుడే ఫోన్ అయితే అలేఖ్య లిఫ్ట్ చేస్తుంది. పెద్దనాయన చెప్పండి అంటూ అనంగానే, అమ్మా అక్క ఇక్కడ శ్రీనికి దెబ్బ తగిలితే ఇక్కడుంది, ఈ విషయం మీ బావగారికి చెప్పమ్మా అంటూ ఇక అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. సరే పెద్దనాయన, శ్రీనికి దెబ్బ తగిలిందా, ఎలా ఉంది? నేను అక్క కోసమే వెతుకుతున్నాను, నేను లేచి చూసేసరికి అక్క కనిపించలేదు, అక్క ఏమైపోయిందా అంట వెతుకుతున్నాను అంటూ చెప్పంగానే, నువ్వు కంగారు పడకమ్మా, అక్క ఉదయాన్నే వచ్చేస్తుంది, ఈ విషయం మాత్రం వెంటనే ఉదయాన్నే అల్లుడు గారికి చెప్పు అంటూ అనంగానే, సరే పెద్దనాన్న అందరికీ చెప్తాను అంటూ ఇక అలేఖ్య అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో అప్పుడే జీవనైతే, ఏంటి ఈ విషయం వెంటనే వీళ్ళకి చెప్పాలా, వీళ్ళకి చెప్పే పనేముంది, నువ్వు మాత్రం ఏమీ మాట్లాడకు, మౌనంగా ఉండు అంటూ ఇక జీవనైతే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య అయితే కంగారు పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే సునంద అయితే బయటికి వస్తుంది. ఏంట్రా అటూ ఇటూ తిరుగుతున్నావు, అప్పుడే నిద్ర లేచావా, ఆనంది ఏది అంటూ అడుగుతూ ఉండంగా అప్పుడే ఇక అలేఖ్య అయితే వచ్చి, అక్క రాత్రి నుంచి కనిపించడం లేదు, అక్క కోసమే బావగారు రాత్రి నుంచి నిద్రపోకుండా హాల్లో అటూ ఇటూ తిరుగుతున్నారు అంటూ అలేఖ్య అయితే చెప్తుంది. ఏంట్రా ఆదిత్య నువ్వు చెప్పేది, ఆనంది కనిపించకపోవడం ఏంటి, అసలు కనిపించినప్పుడు నువ్వు మాకు ఒక్క మాటైనా చెప్పాలి కదా అంటూ అడుగుతూ ఉంటుంది సునంద. మిమ్మల్ని ఆ టైంలో డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పలేదమ్మా అంటూ అనంగానే, ఏంట్రా డిస్టర్బ్ చేసేది, కోడలు కనిపించకపోతే కంగారుంటుంది కదా, నువ్వొక్క మాట అయినా చెప్పాలి కదా, అసలు ఎక్కడికి వెళ్ళిందో ఒక్కసారి ఫోన్ చేసి అడగలేకపోయావా అంటూ అనంగానే తను ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు అంటూ ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. అదేంట్రా ఎవరికి చెప్పకుండా ఫోన్ కూడా తీసుకువెళ్లకుండా ఆనంది ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అంటూ సునంద అడుగుతూ ఉండంగా అప్పుడే ఇక ఆదిత్య అయితే, ఏమో అమ్మా రాత్రి నుంచి నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, అసలు తను ఎక్కడుందో ఏమైందో కూడా తెలియడం లేదు అంటూ చెప్తూ ఉంటాడు ఆదిత్య. ఇంతలో చైతన్య జీవన కూడా వస్తారు. ఇక జీవన అయితే నటించడం మొదలు పెట్టేస్తుంది. ఏంటి ఆనంది రాత్రి నుంచి కనిపించడం లేదా, అది ఎవరితో చెప్పకుండా వెళ్ళిపోయిందా, ఏంటత్త ఇదంతా, అసలు మీ ఎవరికి చెప్పకుండా ఇంట్లోంచి అర్ధరాత్రులు వెళ్ళిపోవడం ఏంటి, పట్టపగలే నేను చెప్పకుండా మా పుట్టింటికి వెళ్తే మీరు నానా రకాలుగా నన్ను మాటలంటున్నారు, అలాంటిది అర్ధరేత్రులు కట్టుకున్న భర్తకి చెప్పక ఇంట్లో ఎవరికీ చెప్పక ఆనంది ఎక్కడికి వెళ్ళిపోయినట్టు? తను చేసింది తప్పుగా అనిపించదులేండి మీకు, నేను చేసేదే ప్రతి ఇది తప్పుగా అనిపిస్తుంది అంటూ జీవన అనంగానే, జీవన కొంతసేపు నోరు మూసుకుని ఊరుకుంటావా? అక్కడ వదిన కనిపించడం లేదని వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు మాత్రం ఇప్పుడు కూడా లాజిక్ లాగి అడుగుతున్నావా అంటూ ఇక చైతన్య అయితే కోప్పడుతూ ఉంటాడు. ఇక ఇంతలో శ్రీనుకైతే స్పృహ వస్తుంది. శ్రీనికి స్పృహ రాగానే ఇక ఆనందిని చూసి, అమ్మాడి నువ్వా, నువ్వు ఇక్కడున్నావేంటి అని అడుగుతూ ఉండంగా, నేనే ఫోన్ చేశాన్రా, రాత్రి నీకు దెబ్బ తగిలేసరికి అసలు ఎవరికి ఫోన్ చెయ్యాలో అర్థం కాలేదు, వెంటనే ఆనందికి ఫోన్ చేశాను, తను వచ్చింది అంటూ ఇక చెప్పంగానే, ఎంత పని చేశావవ్వా, అర్ధరాత్రి అమ్మాడి ఇక్కడికి వస్తే ఆ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, ముఖ్యంగా సునందమ్మ ఏమనుకుంటుంది, తన కోడలు అర్ధరాత్రి ఇంట్లోంచి వెళ్ళిపోతే తన కుటుంబం పరువు పోతుంది అన్నట్టు వాళ్ళు అనుకుంటారు, నువ్వెందుకవ్వా ఆనందికి ఫోన్ చేయడం అంటూ అనంగానే, అదేంట్రా సీను, నీకు ఇలా ఉంటే నీ దోస్తుగా నేను రావాల్సిన పని లేదా అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది. అది కాదు అమ్మాడి, నువ్వు ఆ టైంలో రావడం మంచిది కాదు కదా, అందుకనే చెప్తున్నాను అంటూ ఇక చెప్పంగానే ఇంతలో సింహాద్రి పద్మావతి కూడా అదే అంటూ ఉంటారు. అవునురా, మేము కూడా అదే చెప్పాము, అసలే వాళ్ళు పరువు మర్యాద అంటూ ఉంటారు, పెద్ద కుటుంబం వాళ్ళు మనకలా అర్థం చేసుకుంటారన్న నమ్మకం కూడా ఉండదు, కానీ బిడ్డ మాత్రం ఇలాంటి పిచ్చి పని చేస్తుందని అస్సలు అనుకోలేదు, ఒక్క ఫోన్ మాకు చేసుంటే మేము వచ్చేవాళ్ళం అంటూ పద్మమ్మ సింహాద్రి కూడా అంటూ ఉంటారు. సరే బిడ్డ, ఎలాగో శ్రీనికి స్పృహ వచ్చింది కదా, నువ్విక ఇంటికి వెళ్ళు, అందరూ నీకోసమే ఎదురు చూస్తూ ఉంటారు అనంగానే, సరే నాయనా ఇప్పుడే వెళ్తాను అంటూ ఇక ఆనంది అయితే అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంతలో ఇక ఇంట్లో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉండంగా అప్పుడే ఆనంది వస్తూ ఉంటుంది. చైతన్య అయితే అదుగో వదిన వస్తుంది అంటూ అనంగానే ఇక ఆనందిని చూసి ఆదిత్య అయితే, ఏంటి ఆనంది ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక ఆనంది అయితే షాకే చూస్తూ ఉండంగా, అదేంటి ఆనంది మీకు తెలుసు కూడా అడుగుతున్నారు అన్నట్టు చూస్తున్నావు అంటూ ఆదిత్య అనంగానే, అవునండి మీకు తెలిసి కూడా అడుగుతున్నారేంటి, నేను ఎక్కడికి వెళ్ళానో మీకు తెలీదా అంటూ అనంగానే, ఎక్కడికి వెళ్ళావో నువ్వు చెప్పకుండా మాకెలా తెలుస్తుంది అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. అదేంటి దివ్యకి తెలుసు కదా మీకు చెప్పలేదా అంటూ అడుగుతూ ఉండంగా, మాకు దివ్య ఏం చెప్పలేదు అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక దివ్యనైతే పిలుస్తుంది ఆనంది. అదేంటక్క ఎక్కడికి వెళ్ళిపోయావంటూ అనంగానే, అదేంటి దివ్య నేను ఎక్కడికి వెళ్ళానో నాయన నీకు ఫోన్ చేసి చెప్పిండు కదా, మరి వీళ్ళకెందుకు నువ్వు చెప్పలేదు అంటూ ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది. అలేఖ్య అయితే ఇక తింగరగా చూస్తూ, అక్క రాత్ర నేను అప్పటికే నిదట్లో ఉన్నాను, ఉదయాన్నే లేచేసరికి ఆ విషయం మర్చిపోయాను, అందుకే ఎవరికీ చెప్పలేదక్క, సారీ అక్క ఏమనుకోకు అంటూ దివ్య అయితే అమాయకంగా చెప్పేసరికి, నన్ను క్షమించండి ఆదిత్య గారు, ఫోను మీకే చేసుంటే సరిపోయేది, మీరు నిద్రపోతున్నారేమో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని మీకు చెయ్యలేదు అంటూ చెప్పంగానే, అది సరే అసలు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు, అది అర్ధరాత్రి అంటూ సునంద అడుగుతూ ఉండంగా, అక్కడ శ్రీనుకి దెబ్బ తగిలింది అత్తయ్య, అవ్వ ఫోన్ చేసి కంగారు పడుతూ ఉంటే ఉన్న పలంగా వెళ్ళిపోయాను అంటూ చెప్పంగానే, అదేంటి ఆనంది శ్రీనుకి దెబ్బ తగిలితే కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంట్లో చెప్పే బాధ్యత లేకుండా వెళ్ళిపోవడమేనా అంటూ అడుగుతూ ఉంటుంది సునంద అయితే. నన్ను క్షమించండి అత్తయ్య, తప్పనిసరి పరిస్థితిలో అలా వెళ్ళాను, ఇంకెప్పుడు అలా చెయ్యను అంటూ ఆనంది అయితే అనంగానే, అదేంటి మీరు ఇలా మాట్లాడి వదిలేస్తున్నారు, అదే నన్నైతే ఇలా చెప్పకుండా అర్ధరాత్రులు ఇంట్లోంచి వెళ్తే ఊరుకుంటారా? ఆనందికి ఒక న్యాయం నాకు ఒక న్యాయమా? అంటే తనంటే ఇంటి పెద్ద కోడలన్న హక్కుతో ఏమీ మాట్లాడకుండా వదిలేస్తున్నారా? నన్ను మాత్రం ఉదయం ఒక్క మాట పొరపాటుగా మాట్లాడినందుకు చెంపదెబ్బ కొట్టారు అంటూ జీవనైతే నిలదీస్తూ ఉంటుంది. జీవన నువ్వు కాస్త ఆగుతావా, లేకపోతే ఈ చెంప నేను పగలగొట్టమంటావా అంటూ చైతన్య అయితే అడుగుతూ ఉంటాడు. వదినా శ్రీనికు ఎలా ఉంది అంటూ అనంగానే, ఇప్పుడు కాస్త పర్వాలేదు చైతన్య, రాత్ర అసలు ప్రాణాలు దక్కుతాయో లేదో అన్నట్టు డాక్టర్ అనేసరికి ఇక నాకు కూడా ఏమీ తోచలేదు అంటూ ఆనంది అయితే అంటూ ఉంటుంది. సరే ఆనంది, ఇక జరిగింది వదిలే, నువ్వు రెడీ అవ్వు, మనం వెళ్ళి శ్రీనుని చూద్దాము అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. సరేనండి వెళ్దాము అంటూ ఇక ఆనంది అయితే లోపలికి వెళ్తుంది. అమ్మయ్య అంటూ ఇక ఆదిత్య అయితే ప్రశాంతంగా కూర్చుంటాడు. ఏంట్రా కంగారు పడ్డావా అంటూ ఇక శశికాంత్ అనంగానే, అవును డాడీ ఏదో తెలియని కంగారు వచ్చింది అంటూ ఇక చెప్తూ ఉండంగా, ఇలాంటి కంగారు భయం ఉండకూడదని నేను ఇంట్లోంచి అలేఖ్యను ఎలాగైనా పంపించాలని చూస్తున్నాను. అందుకు నువ్వు ఆనంది కూడా ఒప్పుకోవడం లేదు. మీరు గనక ఒప్పుకుంటే ఇంత కంగారు పడే అవసరం కూడా ఉండదు అంటూ చెప్పంగానే తనకి నయమయ్యేంత వరకు ఎలా పంపిస్తాం డాడీ, తన బాధ్యత మనదే కదా, మనకి ఇబ్బంది కలుగుతుందని తనని పంపిస్తే అలాంటప్పుడు ఇక మనం బాధ్యత తీసుకున్నట్టు ఏమవుతుంది అంటూ అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. సరేరా, నీ ఇష్టం, ఎలా చేసుకుంటారో చేసుకోండి, నేను చెప్పేది చెప్పాను అంటూ ఇక శశికాంత్ అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక ఆనంది అయితే ఫ్రెష్ అప్ అవుతుంది. ఇక ఆదిత్య కూడా రెడీ అవుతాడు. ఇద్దరూ కూడా ఇక అవ్వ దగ్గరికి అయితే బయలుదేరుతారు. ఇక ఇద్దరు శ్రీను దగ్గరికి వెళ్ళంగానే ఇంతలో శ్రీను అయితే మళ్ళీ మత్తుగా అయితే పడుకుని ఉంటాడు. ఇక శ్రీనుని ఆ పరిస్థితిలో చూసి ఆదిత్య అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఆనంది తలకి చాలా గట్టిగా గాయమైనట్టుంది అంటూ అనంగానే అవునండి చాలా గట్టిగా గాయమైంది. శ్రీను ఎవరో దెబ్బలాడుకుంటూ ఉంటే వాళ్ళని విడతీయడానికని మధ్యలో వెళ్తే శ్రీనుకే దెబ్బ తగిలింది. ఏదైనా మంచితనానికి రోజులు లేవు అంటూ ఆనంది అనంగానే అవును ఆనంది, అసలు నువ్వు ఎంత మంచిదానివి, నీ దగ్గర నిజాన్ని దాచిపెట్టి నేను మోసం చేస్తున్నాను, అప్పుడే అర్థమవుతుంది కదా మంచితనానికి రోజులు లేవని అంటూ ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక అవ్వ అయితే చెప్తూ ఉంటుంది, నన్ను క్షమించు బాబు, రాత్ర ఏం చెయ్యాలో తోచని పరిస్థితిలో ఆనందిని రమ్మన్నాను. ఆనంది వస్తే తప్ప మా శ్రీను కోలుకోడని, శ్రీనుకి ఆనంది అంటే ప్రాణం కదా, అందుకని ఆనంది వస్తే తొందరగా కోలుకుంటాడని పిలిచాను అంటూ చెప్పంగానే అయ్యో మీరు క్షమాపణ చెప్పవలసిన అవసరం లేదు, ఆనందికి ఏదైనా సహాయం కావాలి అంటే శ్రీను ఎలా చేస్తాడో ఆనంది కూడా అదే విధంగా చెయ్యాలి. నేను దీంట్లో కోప్పడ్డానికి ఏముంది, కాకపోతే చెప్పకుండా వచ్చినందుకు కాస్త కంగారు పడ్డానంతే అంటూ ఇక ఆదిత్య అయితే అనంగానే క్షమించయ్యా, తను తన తల్లిలాగే చాలా మంచి మనసు కలది, తన తల్లి జ్యోతమ్మ ఎంత మంచిదో ఈ బిడ్డ కూడా అంతే మంచిది అంటూ గంగవ్వ ఒక్కసారిగా అనంగానే ఆ మాటకి షాక్ అవుతూ ఉంటాడు ఆదిత్య. ఏంటవ్వా నువ్వు అనేది, తన తల్లి జ్యోతమ్మేంటి అంటూ అనంగానే అది అది అంటూ కంగారు పడుతూ ఉంటుంది గంగవ్వ అయితే. ఇంతలో ఆనంది అయితే అబ్బే అదేమీ లేదండి, నేను జ్యోతమ్మని జ్యోతమ్మ అని పిలుస్తాను కదా, అందుకనే తను కూడా అలా అన్నట్టుంది అంటూ అనంగానే లేదు ఆనంది, అలా అనడానికి తను తడబడడానికి నాకు అర్థం తెలుస్తుంది, ఒక్కసారి నువ్వు ఆగు, నువ్వు నిజం చెప్పవా, ఏం దాస్తున్నావు నా దగ్గర అంటూ అనంగానే ఏమీ లేదయ్యా, తను జ్యోతమ్మ కూతురే, తన తల్లికి ప్రాణగండమని ఇన్ని రోజులు ఆ నిజాన్ని దాచిపెట్టి తను అనాథలా బతికింది. మీ ఇంట్లో ఉన్న జీవన జ్యోతమ్మ కూతురు కాదు, తనే అసలైన అనాథ అంటూ అసలు నిజాన్నైతే ఆదిత్య దగ్గర బయట పెట్టేస్తుంది గంగవ్వ. అసలు నిజం తెలుసుకుని నీకు అన్ని వైపులా అన్యాయమే జరుగుతుంది, నీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాను అంటూ ఆదిత్య అయితే నిర్ణయించుకుంటాడు. ఇక మరొక వైపు జీవన అలేఖ్య అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఈరోజు చాలా మంచి పని చేశాము, ఇక ఇలాగే ప్రయత్నిస్తూ ఇంట్లోంచి కుట్టిని శాశ్వతంగా బయటికి పంపించేద్దాము అంటూ ఇక అలేఖ్య అయితే జీవనతో చెప్తూ ఉండంగా అప్పుడే ఇక చైతన్య అయితే కోపంగా వచ్చి అలేఖ్య చెంప అయితే పగలగొడతాడు. ఇన్ని రోజులు నా భార్య మూర్ఖురాలనుకున్నాను, కానీ నా భార్యతో కలిసి నువ్వు కూడా పెద్ద మూర్ఖురాల్లా తయారయ్యావు. మా వదిన జోలికి వస్తే చంపేస్తాను, మా వదిన్ని మా అన్నయ్యని విడదీయాలని చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఇన్ని రోజులు నువ్వు అలేఖ్యవని తెలియక మౌనంగా ఊరుకున్నాను, ఈ విషయం మా వదినికి కూడా తెలియదు. నువ్వు గనక తన సంసారాన్ని నాశనం చేయడానికి ఇంట్లో అడుగు పెట్టావని, తన భర్తని సొంతం చేసుకోవడానికే ఇంట్లో అడుగు పెట్టి ఇన్ని నాటకాలు ఆడుతున్నావని తెలిస్తే మాత్రం మా వదిన చేతిలోంచి నిన్ను ఎవ్వరూ కూడా కాపాడలేరు. అది గుర్తు పెట్టుకో. ప్రతి విషయంలో కూడా నువ్వు చాలా పొరపాట్లు చేస్తున్నావు. ఇన్ని రోజులు నీకు తెలిసి తెలియక పొరపాట్లు చేశావు అనుకున్నాను, కానీ నువ్వు అన్నీ జీవనతో కలిసి పొరపాట్లు చేస్తున్నావని తెలుసుకోలేకపోయాను. ఇక మీదట నువ్వు జీవన కలిసి ఏదైనా ప్లాన్ చేసి మా వదిన జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశారు అంటే మన్నే క్షమించినా నేను క్షమించేదే లేదో. వాళ్ళకి అండగా నేనున్నాను. ఈ లక్ష్మణుడు ఉన్నంత వరకు ఆ సీతారాములని ఎవ్వరు విడదీయలేరు. చూస్తూ ఊరుకోను, గుర్తుపెట్టుకో అంటూ అలేఖ్యకైతే ఇక చైతన్య షాక్ ఇస్తాడు. ఇక మరొక వైపు నిజం తెలుసుకున్న ఆదిత్య అయితే నిన్ను మీ అమ్మగారిని ఒకటి చేసే బాధ్యత నాది. ఇన్ని రోజులు ఈ నిజం నువ్వు ఎవరికీ చెప్పలేదు. నీ తల్లికి ప్రాణగండమని నువ్వు పొరపాటు పడుంటావు. నీ తల్లికి నీ కారణంగా ప్రాణగండం ఉంటే నువ్వు జ్యోతమ్మ అని పిలిచినప్పుడు అది అమ్మ పిలిపే కదా. ఎప్పుడో ఆవిడికి అశుభం జరిగేది, ఏమీ జరగలేదు అంటే నీకు చెప్పిన స్వామీజీయే ఏదో తప్పుగా చెప్పుంటాడు. నువ్వు అది పొరపాటుగా నమ్మి చిన్నప్పటి నుంచి అదే నమ్మి నువ్వు దూరం చేసుకున్నావు నీ తల్లిని. అలా జరగడానికి వీల్లేదు. ఇక మీదట నువ్వు మీ అమ్మగారు కలిసే ఉండాలి. ఇప్పటి వరకు జ్యోతి గారిని జ్యోతి అమ్మ అని పిలిచావు, కానీ ఇప్పటి నుంచి అమ్మ అని పిలి పిలిచేలా చేస్తాను అంటూ ఇక ఆదిత్య అయితే చెప్పంగానే ఆ మాటకి ఇక ఆనంది అయితే అది కాదండి, మీరు గనక చెప్తే వాళ్ళు బాధపడతారు, అంతేకాదు అమ్మా నాయన కూడా బాధపడతారు. నేను వాళ్ళ కూతుర్నని తెలిసిన మరుక్షణమే అమ్మని ఎవరూ కూడా కాపాడలేరు. తను ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు కదా అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు. ఈ విషయంలో ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత నాది అంటూ ఆదిత్య అయితే ఆనందికి మాటిస్తాడు. ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక గంగవ్వ కూడా నీలాంటి భర్త దొరకడం మా ఆనంది అదృష్టమయ్యా, తను చాలా అదృష్టవంతురాలు, అందుకే నీలాంటి దేవుళ్ళాంటి భర్తని ఆ దేవుడు మా ఆనందికి ఇచ్చాడు అంటూ ఇక గంగవ్వ కూడా ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.